డిస్టిక్, మరిపెడ బంగ్లా, మరిపెడ మండలం.
మరిపెడ మండలం. ఊరు?
ఊరు తండధర్మారం.
తండధర్మ. మామిడి తోట రైతు సోదరులారా, ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రం
మరిపెడ బంగ్లా.
మరిపెడ, మహబూబాబాద్ డిస్టిక్, మరిపెడ మండలం, తండధర్మారం గ్రామంలోని ఒక 30 ఎకరాల చేనండి ఇది. 30 ఎకరాల చేలో మన సైదా గారు ఈ తోటని
సైదా గారు.
వాడితో చెప్పు పోయి వెంకటేష్.
పాలు తీసుకున్నారు. గతంలో మేము ఒక నెల రోజుల క్రితం ఇదే తోటకు వచ్చి చూసి వెళ్ళినప్పుడు కొంతమేర ఏదో ఒక 10 to 30%, ఒక 20 నుంచి 30% పూతలు వచ్చి ఉన్నాయి, అంతేనండి.
అవును.
అప్పుడు మేము రైతు కూడా ఆ రోజు అందుబాటులో లేకపోతే మేమే చూసి వెళ్ళాము. తర్వాత మాకు నా కృష్ణా జిల్లా, అదే ఎన్టీఆర్ జిల్లా నందిగామ దేవిశ్రీ ఫెర్టిలైజర్ నుంచి మందులు అందించడం జరిగింది. దాని ద్వారా ఈరోజు సార్ ఎలా ఉంది?
మంచిగా ఉందండి. మనం మందులు కొట్టినాక చాలా బాగుంది. ఫస్ట్ లేదు, ఒక 15 రోజుల తర్వాత వచ్చింది పూతలు.
అంటే ఇప్పుడు ఈ పూత అంతా మందు కొట్టడం వల్లే వచ్చిందా, లేకపోతే ఆటోమేటిక్గా గతంలో ఉందంట?
మందు కొట్టడం వల్లే. ఫస్ట్ అయితే మండుకేసింది, మనం మందు కొట్టిన తర్వాత మొత్తం బయటకు వెళ్ళింది.
సాటిస్ఫై అవుతున్నారా మందులు తీసుకురావడం?
బాగుందండి, మంచిగా ఉంది.
మేజర్గా ఇప్పుడు మీకు ఏ మందు కొట్టారండి?
దీనికి కలేజా.
కలేజా. ఎట్లా ఉందండి కలేజా?
పురుగు నెంబర్ 1 పనిచేస్తుంది బాగా.
ఇంకా అదేనే పని చేస్తుంది కలేజా?
నల్లి, ట్రిప్స్ అట్లాంటి చిన్న చిన్న
ట్రిప్స్కి పురుకు కానీ ఏదైనా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
పర్లేదండి కలేజా మందు మీరు రిఫర్ చేస్తారా మామిడి తోట రైతులకి?
పర్లేదండి. ఓకే అండి, చెప్తా రైతులకు కూడా.
అది ఎన్ని లీటర్లకు కొట్టారండి? ఒక పావు లీటరు ఎంత?
పావు లీటర్ 500 లీటర్లకి నీళ్ళకి కలిపి.
పావు లీటర్ 500 లీటర్ల నీళ్ళకి కలిపి కొట్టారు. పావు లీటరు 500 లీటర్ల నీళ్ళకి కలిపి కొట్టారండి.
అవును.
చూడండి పిండికట్టు కానీ మీకు కాయ షైనింగ్ కూడా చాలా క్వాలిటీగా, చాలా మీకు గది కూడా చాలా దగ్గరగా చూడండి. మీకు ప్రతి గెలకి కూడా మినిమం 4-5 కాయలు ఉన్నాయంటే అది మీరు దానికి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదండి. ఇదే కాదు, తోటలో మీరు ఎక్కడ చూసుకున్నా ఈ సైడ్ నుంచి ఆ సైడ్కి, ఈ పక్క నుంచి మొత్తం చూసుకున్నా కానీ మీకు మంచి దిగుబడి ఇచ్చే అవకాశం ఉందండి. కాబట్టి రైతు సోదరులారా, కలేజా మందుతో పాటు ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఒక కలేజా మందే కాదండి, ఏ మందు కావాలన్నా మీకు.